స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. అయోధ్యాపురమున వెన్నెలో వెన్నెల దశరథ మహారాజు వెన్నెలో వెన్నెల. ఆ రాజుకు ముగ్గురు వెన్నెలో వెన్నెల రాణులే కలరంట వెన్నెలో వెన్నెల. కౌసల్య సుమిత్రలు వెన్నెల కైకేయి చిన్నారాణి వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. ఆ రాజుకు కొడుకులు ఎన్నెలో ఎన్నెల నలుగురు కలరంట వెన్నెలో వెన్నెల. శ్రీరామ లక్ష్మణులు వెన్నెలో వెన్నెల భరత శత్రుఘ్నులంట వెన్నెలో వెన్నెల. శ్రీరామచంద్రుడంట వెన్నెల గారాల కొడుకుడంట వెన్నెల. శ్రీరామచంద్రుడంట వెన్నెల గారాల కొడుకుడంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. జనక మహారాజు వెన్నెలో వెన్నెల ఏకైక పుత్రికట వెన్నెలో వెన్నెల. ఆ తల్లి పేరేమో వెన్నెలో వెన్నెల సీతమ్మ దేవి అట వెన్నెలో వెన్నెల. సీతమ్మ రామయ్యకు వెన్నెల కళ్యాణం జరిగేనంట వెన్నెల. సీతమ్మ రామయ్యకు వెన్నెల కళ్యాణం జరిగేనంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. ముత్యాల పందిట్లు వెన్నెలో వెన్నెల రతనాల తలంబ్రాలు వెన్నెలో వెన్నెల. సీతారామ కళ్యాణం వెన్నెలో వెన్నెల లోక కళ్యాణమంట వెన్నెలో వెన్నెల. కళ్యాణం చూసినచో వెన్నెల మన జన్మ ధన్యమంట వెన్నెల. కళ్యాణం చూసినచో వెన్నెల మన జన్మ ధన్యమంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే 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 వెన్నెల. జై శ్రీరామ్.